Dear students, welcome to my classroom. త్రిమితీయ వస్తువులను ద్విమితీయంగా చూపడం అనే అధ్యాయంలో మనం ప్రజెంట్గా ఉన్నాం. ఈ తరగతిలో అంటే ఈ క్లాస్లో మనం త్రిమితీయ వస్తువుల యొక్క వల రూపాలు, త్రిమితీయ ఆకారాల యొక్క వల రూపాలు అంటే ఏందో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక వస్తువు కనిపిస్తుంది. ఆ వస్తువు ఏంటి చెప్పండి? దీర్ఘఘనం కదా. ఈ దీర్ఘఘనాన్ని మనం దాని యొక్క అంచుల వెంబడి, అంచులు అంటే తెలుసు కదా, ఆ దీర్ఘఘనాన్ని దాని యొక్క అంచుల వెంబడి విడదీస్తే చూడండి ఏ విధంగా ఉంటుంది, కనబడుతుంది కదా. ఈ విధంగా అంచుల వెంబడి విడదీస్తే ఏర్పడే ఈ రూపాన్నే మనం దాని యొక్క వల రూపం అని అంటాం. ఒక త్రిమితీయ వస్తువును దాని అంచుల వెంబడి విడదీస్తే ఏర్పడేటటువంటి ఆ తలాల యొక్క రూపాన్ని మనం ఆ వస్తువు యొక్క వల రూపము అని అంటాము. ఇక్కడ నేను మీకు దీర్ఘఘనాన్ని చూపించాను కదా. అట్లాగే మరికొన్ని వస్తువుల యొక్క వల రూపాలు కూడా మనం చూద్దాం. ఇక్కడ ఒక సమఘనం ఉంది కదా, సమఘనం యొక్క వల రూపం చూడండి. ఇక్కడ ముందు సమఘనం తీసుకున్నాను, పక్కనేమో ఇది ఏమవుతుంది, సరే దీని తర్వాత చూద్దామా, ముందు సమఘనం చూద్దాం. సో ఇక్కడ బీడబ్ల్యూహెచ్ ఇవ్వడం జరిగింది, అంటే బీడబ్ల్యూహెచ్లో వాటి యొక్క అంచులు, అంచుల వెంబడి విడదీస్తున్నాం కదా. చూడండి, అంచుల వెంబడి విడదీస్తే ఆ దీర్ఘఘనం ఏ విధంగా ఏర్పడింది అంటే ఇదే మాదిరిగా విడదీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ముందు మొదట ఏంది, పై తలాన్ని విడదీస్తున్నాం. అట్లా పై తలాన్నే ముందు తీయాలని ఏం లేదు, ఏ తలాన్నైనా కూడా ఎటువైపు అయినా కూడా మనం విడదీయొచ్చు. అట్లా విడదీస్తే ఏర్పడే ఈ ఆకారాన్ని మనం ఆ త్రిమితీయ వస్తువు యొక్క వల రూపం లేదా వల ఆకారం అంటాము. సో ఇప్పుడు ఇక్కడ మీకు ఇప్పుడు సమఘనాన్ని చూపించాం కదా, ఇప్పుడు ఇంకొక పటం వస్తుంది చూడండి. ఇదేంటి, పైన కింద షడ్భుజాకారంగా ఉంది, పక్క తలాలేమో దీర్ఘచతురస్రాకారంగా ఉన్నాయి. కాబట్టి ఇది షడ్భుజాకార పట్టకము అవుతుంది. మరి షడ్భుజాకార పట్టకం యొక్క వల రూపం ఏ విధంగా ఉందో చూద్దామా? చూడండి, దాన్ని అంచుల వెంబడి విడదీయడం జరుగుతుంది. చూసారు కదా, ప్రక్క తలాలన్నీ కూడా ఈ విధంగా దీర్ఘచతురస్రాకారంగా ఉన్నాయి. పై తలం కింది తలం మాత్రం షడ్భుజాకారంగా ఉన్నాయి. సో ఈ విధంగా వల రూపాలు ఏర్పడతాయి. ప్రస్తుతం మనం పదమూడు పాయింట్ రెండు అభ్యాసంలో ఉన్నాం. ఇప్పుడు ఆ అభ్యాసంలో వల రూపాలకు సంబంధించిన సమస్య చేద్దాం. ఓకే, పదమూడు పాయింట్ రెండులో చూడండి ఎనిమిదవ సమస్య. ఏడు సమస్యలు పూర్తి చేసుకున్నాం. క్రింద నీయబడిన వల రూపాల ద్వారా ఏర్పడు త్రీ డి వస్తువులు లేక ఆకారం. త్రీ డి అంటే త్రీ డైమెన్షనల్ అంటే త్రిమితీయ అని అన్నమాట. త్రిమితీయ వస్తువులు లేక ఆకారాలను గుర్తించి రాయండి. అంటే మనకు వల రూపం ఇచ్చాడు, దాని ద్వారా ఏ ఆకారం ఏర్పడుతుంది. సో వల రూపం ఇచ్చి ఏ ఆకారం ఏర్పడుతుంది అన్నప్పుడు మనం ముందుగా ఏం గమనిస్తామంటే దాని యొక్క అడుగు భాగం మరియు పై భాగం రెండు భాగా రెండు తలాలు ఉంటేనేమో రెండు సమాంత ఎదురెదురు తలాలు సమాంతరంగా ఉంటేనేమో అది మనకు ఆ సమాంతరంగా ఉండే తలాలు సర్వసమానాలు అయితే ఎదురెదురుగా ఉంటూ సమాంతరంగా ఉండే సర్వసమాన తలాలు రెండు ఉండి ప్రక్కతలాలు దీర్ఘచతురస్రాలు అయితేనేమో అది పట్టకమవుతుంది. అట్లా కాకుండా ఒక బహుభుజి యొక్క శీర్షాల వెంబడి బయలుదేరిన అంచులన్నీ ఒకే బిందువు వద్ద కలుసుకుంటే అది పిరమిడ్ అవుతుంది. సో ఇప్పుడు మనం చూద్దాం ఇక్కడ ఏ పటాలు ఇచ్చాడో. ఇక్కడ ఆరు ఏడు పటాలు ఇవ్వడం జరిగింది. మొదటిది తీసుకుంటే చూడండి, ఒక బహుభుజి ఇక్కడ షడ్భుజి ఉంది, దాని అంచుపైన ఒక పట్టకం ఉంది, ఒక సారీ ఒక త్రిభుజం ఉంది, దాని అంచుపైన త్రిభుజం ఉంది. అట్లాగే అంటే ఇక్కడ అన్నీ కూడా త్రిభుజ తలాలు ఉన్నాయి. ఈ త్రిభుజ తలాలన్నిటినీ ఈ షడ్భుజాకారం వెంబడి అమరిస్తే, దాన్ని మడిస్తే ఏర్పడేది ఏంటిది? సో అడుగు భాగం షడ్భుజి ఉంది కాబట్టి ఇది షడ్భుజాకార పక్క తలాలన్నీ త్రిభుజ తలాలు ఉన్నాయి కాబట్టి అది పిరమిడ్. కాబట్టి ఏమవుతుంది? ఇది షడ్భుజాకార పిరమిడ్. మరి రెండవది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ భాగాన్ని ఇదే విధంగా ఉంచి ఈ ప్రక్కతలాన్ని ఈ పక్కతలాన్ని మలిచి దీని పై భాగంగా ఈ రెండింటి ప్రక్కతలాలుగా మలిస్తే ఏర్పడేది ఏంటిది? దీర్ఘఘనం ఏర్పడుతుంది కదా. అట్లాగే ఇది కూడా చూడండి, ఇది పంచభుజి, ప్రక్కతలాలన్నీ మనకు త్రిభుజాలు ఉన్నాయి కాబట్టి పంచభుజాకార పిరమిడ్. ఇక నాలుగవది, పైన కింద వృత్తం ఉంది, పక్కకు దీర్ఘచతురస్రం ఉంది. అంటే ఈ దీర్ఘచతురస్రాన్ని ఈ వృత్తాల వెంబడి మడిస్తే ఏర్పడేది మనకు స్థూపము. ఓకే, అంటే ఇక్కడ అడుగు భాగం పై భాగం వృత్తాకారంలో ఉండి ప్రక్కన వక్రతలాన్ని కలిగి ఉండేది మనకు స్థూపము. తర్వాత ఇక్కడ ఐదోది మనం ఇప్పుడే మనం ఉదాహరణలో కూడా చూసాం. ఏంటి? ఐదు ఐదు ద్వారా ఏం ఏర్పడుతుంది? సమఘనం ఏర్పడుతుంది. అన్ని చతురస్రతలాలు ఉన్నాయి కాబట్టి సమఘనం ఏర్పడుతుంది. ఐదోది సమఘనం. ఆరవది మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అడుగు భాగం ఆరు ఉన్నాయి, అంటే అది షడ్భుజి. ప్రక్కతలాలన్నీ కూడా త్రిభుజాలు అవుతున్నాయి ఇక్కడ, అంటే షడ్భుజాకార పిరమిడ్ ఒకటి మాదిరిగానే ఉంది. కాకపోతే దీన్ని అక్కడేమో అన్ని భాగాలు ఒకే అంచుల అంచుల వెంబడి కలిసి ఉన్నాయి, ఇక్కడ విడివిడిగా ఉన్నాయి. ఏడవది ఏడవది చూడండి, ఈ రెండు మనకు సమలంబ చతుర్భుజాలు ఉన్నాయి పైన కింద. సమలంబ చతుర్భుజానికి మనం ఇవి ప్రక్క అంచులు కలుపుతూ ఉంటే, అంటే ఇప్పుడు ఎదురెదురు సమాంతర తలాలు ఏం ఎలా ఉన్నాయి? సర్వసమానంగా సమల సమలంబ చతుర్భుజాకారంలో ఉండి ప్రక్కతలాలు దీర్ఘచతురస్రాకారంలో ఉన్నాయి. కాబట్టి మనకు ఏర్పడేది సమలంబ చతుర్భుజాకార పట్టకము. దీన్నే మనం ట్రెపిజాయిడ్ అని కూడా అంటాము. సమలంబ చతుర్భుజ పట్టకాన్నే ట్రెపిజాయిడ్ అని కూడా అంటాము. ఎందుకంటే సమలంబ చతుర్భుజం పైన నిర్మించబడుతుంది ఇది, కాబట్టి ఇది సమలంబ చతుర్భుజ ఏర్పడేది పట్టకం కాబట్టి సమలంబ చతుర్భుజ పట్టకము, దీన్నే ట్రెపిజాయిడ్ అని అంటాము. నెక్స్ట్ సమస్య చూద్దామా? క్రింది వలరూపములను చెక్ రూల్ బుక్ నందు గీయండి మరియు క్రింద నీయబడిన వలరూపములతో సమఘనము తయారు చేయగల వలరూపములను కనుగొనండి. ఇక్కడ మనకు వలరూపాలు ఇవ్వడం జరిగింది చూడండి వరుసగా.
కే వరకు A B C D E F G H I J K అంటే పదకొండు వల రూపాలు ఇవ్వడం జరిగింది. మరి అన్ని వల రూపాలతో మనం త్రిమితీయ వస్తువులు నిర్మించలేము. ఇక్కడ మీరు మనం గమనించడం ద్వారా వీటిని ముందు మీరు చెక్ రూల్ బుక్ ముందు చెక్ రూల్ బుక్ అంటే మనకు తెలుసుగా గళ్ళ నోట్ బుక్. మనం ప్రైమరీ సెక్షన్లో ఉన్నప్పుడు దీని వీటిని వాడుతుంటాం, చెక్ రూల్ బుక్ని, గళ్ళ నోట్ బుక్ని. ఈ గళ్ళలో అటువంటి గళ్ళ కాగితం తీసుకొని ఇదే ఆకారాలుగా కత్తిరించి మీరు సమగణం తయారు చేయండి అని అంటున్నాడు. మరి అట్లా సమగణం తయారు చేయగల రూపాలేంటి కనుక్కోమంటున్నాడు. సో ఇక్కడ మనకు ఇవ్వబడిన పదకొండు పటాల్లో ఏబిసిడిఈఎఫ్ల ద్వారా మనకు సమగణం ఏర్పడుతుంది. చూడండి, ఏబిసిడిఈఎఫ్ల ద్వారా సమగణం, ఎఫ్ రాలేదు తర్వాత వస్తుంది. సమ ఎఫ్ ద్వారా కూడా సమగణం తయారు చేయగలం. చూద్దాం, మనం ఒక్కొక్క ద్వారా చూద్దాం. మొదటిది తీసుకున్నాం చూడండి, మొదటి రూపం ఇక్కడ వచ్చింది కదా. ఈ మొదటి రూపం ద్వారా సమగణం ఏ విధంగా తయారవుతుందో చూడండి. చూడడానికి సమగణం లాగలేదు, అందుకే దాన్ని తిప్పి చూపిస్తున్నాను. చూడండి, సమగణమే కదా ఇది. ఓకే, మళ్ళీ ఒకసారి దాన్ని విప్పి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇది మొదటి పటం ద్వారా ఏర్పడే సమగణం. నెక్స్ట్ ఇది రెండవ రూపం బి. బి ద్వారా ఎట్లా ఏర్పడుతుందో చూడండి. ఏర్పడింది కదా. నెక్స్ట్ ఇది సి పటం, బి మళ్ళీ వచ్చింది, సి ఇది ఇది సి పటం చూడండి. సి ద్వారా ఎలా ఏర్పడుతుంది.
నెక్స్ట్ డి పటం చూద్దామా? డి చూడండి, సేమ్ ఉందిగా. చూడండి ఒకసారి ఏ విధంగా ఏర్పడుతుంది. డి ద్వారా కూడా ఏర్పడింది కదా. నెక్స్ట్ ఈ తీసుకుందాం. ఈలాగే ఉంది కదా, చూడండి ఏ విధంగా మలుస్తున్నారు ఈని చూడండి. ఈ విధంగా మడవడం ద్వారా మనకు సమగణం ఏర్పడుతుంది. మీరు ఆ చెక్ రూల్ బుక్ నందు తీసుకొని మీరు ఈ గళ్ళు తీసుకొని మీరు ప్రయత్నించవచ్చు. నెక్స్ట్ ఇది ఎఫ్, ఎఫ్ ద్వారా కూడా ఏర్పడుతుంది చూడండి. సో ఈ విధంగా ఏబిసిడిఈఎఫ్ల ద్వారా మనం సమగణం తయారు చేయగలం. మరి మీరు మిగతావి కూడా మీరు ప్రయత్నించవచ్చు, వాటి వల్ల రాదు. మీరు ఎంత ప్రయత్నించినా కూడా దాని దాంతో మనకు స ఈ మిగిలిన జిహెచ్ఐజేకేలతో సమగణం ఏర్పడదు. ఓకే, సో నెక్స్ట్ సమస్యకి వెళ్దాం. క్రింది ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వండి. నాలుగు శీర్షములు నాలుగు తలములు గల బహుముఖిని పేర్కొనండి. గుర్తు తెచ్చుకోండి, మనం ఇంతవరకు చూసిన త్రిమితీయ వస్తువుల్లో నాలుగు శీర్షాలు నాలుగు తలాలు కలిగిన బహుముఖి ఏంటిది? చతుర్ముఖి. ఒక శీర్షము కూడా లేని ఘనాకారపు వస్తువు ఏంటి? గోళం. అంటే బంతి ఆకారంలో ఉండే గోళం, దానికి శీర్షం ఉండగా గుండ్రగా ఉంటుంది మొత్తం. పన్నెండంచులు గల బహుముఖిని పేర్కొనండి. మనం చూసాం దీర్ఘఘనానికి కానీ సమఘనానికి కానీ పన్నెండు అంచులు ఉంటాయి. కాబట్టి సమాధానం దీర్ఘఘనం లేదా సమఘనం. ఒకే ఒక తలము గల ఘనాకారపు వస్తువు మనకు తెలుసు. ఒకే తలము గల ఘనాకారపు వస్తువు ఏంటి? అది కూడా గోళమే.
సమఘనము దీర్ఘఘనమునకు గల భేదములు వివరించండి. ఏంటి ముఖ్యమైన భేదం ఏంది? సమఘనం యొక్క అన్ని తలాలు సర్వసమానాలు, అంటే అది క్రమ బహుముఖి ఫలకం అవుతుంది. కానీ దీర్ఘఘనం యొక్క అన్ని తలాలు సర్వసమానాలు కావు. ఈ ఒక్క భేదాన్ని మనం అన్ని భేదాలను క్రోడీకరించి చెప్పవచ్చు. కాబట్టి దానికి సమాధానం ఏంది? సమఘనం క్రమ బహుముఖి ఫలకం కానీ దీర్ఘఘనం క్రమ బహుముఖి ఫలకం కాదు. అంచుల సంఖ్య, శీర్షముల సంఖ్య, తలముల సంఖ్య సమానముగా గల రెండు బహుముఖులను పేర్కొనండి. అంటే మనం ఇప్పుడు చెప్పబోయే రెండు బహుముఖులలో అంచుల సంఖ్య, శీర్షాల సంఖ్య, తలాల సంఖ్య మూడు కూడా రెండిట్లో సమానంగా ఉండాలి. అది తెలుసు మనకు, దీర్ఘఘనం మరియు సమఘనంలో ఆ విధంగా ఉంటాయి. ఐదు శీర్షములు ఐదు తలములు గల బహుముఖిని పేర్కొనండి. సో చతురస్రాకార పిరమిడ్కి మనకు ఐదు శీర్షాలు ఐదు తలాలు ఉంటాయి. చతురస్రాకార పట్టకమునకు ఉంటాయి. చతురస్రాకార పట్టకమునకు ఐదు శీర్షములు ఐదు తలములు ఉంటాయి. ఓకే, ఇక చివరి సమస్య ఏంది చూడండి. క్రింది పటముల యొక్క పేర్లను పేర్కొనండి అన్నాడు. మనం ఇప్పటివరకు చాలా పట పటాల యొక్క పేర్లను పేర్కొన్నాం. ఇవి చాలా సులభంగా ఉన్నాయి. మొదటిది చూస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది భుజాలు కల బహుభుజులు ఎదురెదురుగా సమాంతరంగా సర్వసమాన తలాలు సమాంతరంగా ఉన్నాయి. ప్రక్క తలాలేమో దీర్ఘచతురస్రాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ పటం ఏమవుతుంది? మొదటిది ఎనిమిది భుజాలు ఉన్నాయి కాబట్టి అష్టభుజి, ప్రక్క తలాలు చతురస్రాలుగా దీర్ఘచతురస్రాలుగా ఉన్నాయి కాబట్టి పట్టకము, అష్టభుజి పట్టకము లేదా అష్టభుజాకార పట్టకము. రెండవది ఏమో షడ్భుజి ఉంది, మళ్ళీ ఈ తలాలు దీర్ఘచతురస్రాలుగా ఉన్నాయి కాబట్టి షడ్భుజాకార పట్టకము లేదా షడ్భుజి పట్టకము. ఇది పిరమిడ్, సారీ ఇది కూడా పట్టకమే, ఎందుకంటే ప్రక్క తలాలు దీర్ఘచతురస్రాలుగా ఉన్నాయి కాబట్టి. కాకపోతే త్రిభుజాకారాలుగా ఉన్నాయి ఎదురెదురుగా కాబట్టి త్రిభుజాకార పట్టకము. చివరిది ఒక్కటే మనకు పిరమిడ్, ఎందుకంటే అన్ని కలిపి ఒకే శీర్షం మొనదేలి ఉందంటే అది పిరమిడ్ కాబట్టి ఇది పిరమిడ్. మరి దీని అంచు పంచభుజి కాబట్టి ఇది పంచభుజి ఆకార పిరమిడ్ లేదా పంచభుజి పిరమిడ్, ఏ విధంగా ఒకటే. సో ఇది స్టూడెంట్స్ ఈరోజు క్లాసు. ఈరోజుతో మనకు త్రిమితీయ వస్తువులను ద్విమితీయంగా చూపడం అనే అధ్యాయం పూర్తయింది. తదుపరి క్లాస్లో మరొక కొత్త అధ్యాయంతో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.